దేశంలో బీజేపీ మోడీ ప్రభుత్వం పాలనలో మహిళలకు రక్షణ ఉండదా అంటూ సిపిఐ వినోద్ మిశ్రా పార్టీ నాయకత్వంలో ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్లో కలకత్తాలో మెడికల్ కాలేజీలో మహిళా డాక్టర్పై గ్యాంగ్ రేప్ దారుణ హత్యపై ఏపీ రాష్ట్రంలో కాకినాడ జిల్లా ఏలేశ్వరం వైఆర్సీ మర్రివీడు కెనాల్లో మొండెంతో ఉన్న మహిళా శవం సంఘటనకు నిరసనగా కార్యక్రమం నిర్వహించారు. భారతదేశంలో ప్రధానిగా మూడవసారి పరిపాలన చేస్తున్న బీజేపీ మోడీ పాలనలో మహిళలకు రక్షణ లేకపోవడంతో దారుణంగా జరుగుతున్న మహిళలపై గ్యాంగ్ రేప్ హత్యలు, దారుణంగా అవయవాలు లేకుండా నరికి చంపడం వంటి సంఘటనలు దేశంలో వందల సంఖ్యకి చేరుతుందని, రేప్ హత్యలకు మోడీ ప్రభుత్వం బాధ్యత వహించాలని CPI Vinod Mishra party organising committee కార్యదర్శి కోసిరెడ్డి గణేశ్వరరావు విమర్శించారు.
మర్రివేడులో తేలినటువంటి మహిళా శవానికి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వహించాలి. వర్ధిల్లాలి CPML Vinod Mishra. Kosireddy Ganeswararao, CPML party organising committee కార్యదర్శిని. ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి గల కారణం ఏంటంటే, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తాలో ఒక మహిళా కాలేజీలో అక్కడ ఒక మహిళ 36 గంటలు వైద్యం చేసి హాస్పిటల్లో రెస్ట్ రూమ్కి వస్తే ఆ రెస్ట్ రూమ్ లో కొంతమంది పోలీసుగా వాలంటరీగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక గ్యాంగ్ ఆమెను ఆ రూమ్ లోకి ప్రవేశించి దారుణంగా అక్కడ రేప్ చేసి చిత్రహింసలకు గురి చేసి ఆమెను చంపడం జరిగింది. ఏంటండి, పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒక మహిళ మమతా బెనర్జీ, అలాంటి వ్యక్తులు అక్కడ పరిపాలన కొనసాగిస్తా ఉంటే మరి ఈ పరిస్థితుల్లో అక్కడ ఒక మహిళా డాక్టర్కి అక్కడ పబ్లిక్ లో రక్షణ లేకపోతే ఇక మామూలు జనానికి ఏం రక్షణ ఉంటుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే కలకత్తాలో మహిళలపై ఒక డాక్టర్పై అక్కడ రేప్ చేసి చంపడం దేశంలో చాలా భారత మాత తల వంచుకునే పరిస్థితి వేళ జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో నిర్భయ గారికి జరిగినటువంటి ఈ యొక్క సంఘటన ఇంకా మరొక ముందే మరొక కలకత్తా మహిళా డాక్టర్ జరిగినటువంటి సంఘటన మన సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి వేళ భారతదేశ వ్యవస్థలో ఉందని మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ నుంచి తెలియపరుస్తున్నాం. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ లో కాకినాడ జిల్లా మర్రివేడు కెనాల్ దగ్గర ఎవరో తెలియదు, గుర్తు తెలియని వ్యక్తులు ఒక 23 సంవత్సరాల మహిళను ముఖము, బుర్ర, కాళ్ళు, చేతులు నరికేసి మొండెంతో పడేయడం ఇది చాలా దారుణమైనటువంటి విషయం. అంటే ఈవేళ రక్షణ విషయంలో, పోలీసుల రక్షణ విషయంలో మహిళలకి రక్షణ లేకుండా పోయింది. మరి ఇంక ఎలాగ, ఏంటి పరిస్థితి? గాంధీ గారు స్వాతంత్రం తెచ్చారు, మహిళలు అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి వేళ ఉంది అని చెప్పారు. ఏదండి స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి? దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఒక మహిళా డాక్టర్ హాస్పిటల్లో రెస్ట్ రూమ్ లో ఉంటే ఒక గ్యాంగ్ రేప్ చేస్తే మరి ఇంకేంటండి మనం ఆలోచించవలసినటువంటి పరిస్థితి? అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా నేరస్తులకి చుట్టాలుగా మారిపోయాయి. మరి ఇది కరెక్టా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం వీటి మీద మరొక సంఘటన జరగకుండా సరైనటువంటి విచారణ జరిపి మీరు చేయకపోతే నైతిక బాధ్యత వహించి మీరు రాజీనామా చేసి ఇంటికి పోండి. మహిళలకు రక్షణ కల్పించలేని మీ చేతగాని ప్రభుత్వాలని మేము ప్రశ్నిస్తా ఉన్నామని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున.